Welcome to Ekashila news. Warangal జిల్లా తెలంగాణవాది భూపతి కృష్ణమూర్తి తెలంగాణ ఉద్యమంలో తన సర్వస్వాన్ని కోల్పోయారని, తన కుటుంబం తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంది. ప్రభుత్వం స్పందించి వెంటనే వారిని ఆదుకోవాలని కోరారు.
తెలంగాణవాది భూపతి కృష్ణమూర్తి తెలంగాణ ఉద్యమంలో తన సర్వస్వం కోల్పోయి కుటుంబ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి ప్రభుత్వం అండగా నిలవాలని ప్రజా సంఘాల నాయకులు రాజనాల శ్రీహరి కోరారు. వరంగల్ చౌరస్తాలో తొలి తెలంగాణ ఉద్యమవాది భూపతి కృష్ణమూర్తి 100వ పుట్టినరోజు వేడుకలు ప్రజా సంఘాల నాయకులు మరియు కుటుంబ సభ్యులు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో భూపతి కృష్ణమూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు పంచారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు రాజనాల శ్రీహరి, చోటా పూర్ణచందర్ తదితరులు మాట్లాడుతూ తెలంగాణ కోసం భూపతి కృష్ణమూర్తి కుటుంబాన్ని త్యాగం చేసి ఆస్తులను నిర్వీర్యం చేసుకుని ఉద్యమం చేపట్టిన మహనీయులను, ఆ మహనీయులని కుటుంబం ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి ప్రభుత్వం అండగా నిలవాలని కోరారు.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, కీర్తిశేషులు, మహనీయులు, తెలంగాణ గాంధీ అయినటువంటి శ్రీ భూపతి కృష్ణమూర్తి గారి శత జయంతి ఈరోజు వరంగల్ చౌరస్తాలో ఘనంగా జరుపుకున్నాం. ఎందుకంటే ఒక మహనీయుని ఈనాడు తెలంగాణ ప్రజలు కోల్పోవడం బాధాకరమైతే, అందులో ముఖ్యంగా వరంగల్లో రాజకీయ నాయకులు అనేవారు మరి అటువంటి మహనీయుని మర్చిపోవడం దురదృష్టకరం. గతంలో వీరు జరిగిపోయినప్పుడు మరి ఎంతోమంది నాయకులు వచ్చి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. వారి విగ్రహాలు పెడతామన్నారు, వారి మార్గాలు ఏర్పాటు చేస్తామన్నారు, వారికి కార్పొరేషన్ పదవులు వారి కుటుంబ సభ్యులకు ఇస్తా అని చెప్పారు, వారి ఇంటికి ఉద్యోగాలు అని చెప్పారు, వారి ఇంటికి స్థలాలని చెప్పారు. కానీ నాటి వరకు కూడా ఎటువంటి ఒక హామీ గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వాలు కూడా వారికి చేయకపోవడం, వారి కుటుంబ సభ్యులను ఆదుకోవడం పోకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా గ్రహించి మరి వారి కుటుంబానికి తప్పకుండా ఆర్థికపరమైన సాయము మరియు అధికార పార్టీ యొక్క పదవులు కూడా వారి కుటుంబానికి ఇవ్వాలని మేము వారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణలో తొలి ఉద్యమకారుడిగా అతని యొక్క శైలి ప్రదర్శించి తన జీవితాన్నే సైతం లెక్క చేయకుండా అన్నీ అర్పించి, ఆస్తులు అన్నీ అర్పించి ఆయన కేవలం ప్రజల గురించి, తెలంగాణ ప్రజల గురించి తుదిశ్వాస విడిచిన మహనీయుడు. అటువంటి వ్యక్తిని ఈనాడు మర్చిపోవడం దురదృష్టం. ఇటువంటి వ్యక్తికి వెంటనే మరి గల్లీలో స్తూపాలు ఏర్పాటు చేయడం, మరి వారి విగ్రహాలు ఏర్పాటు చేయడం, వారి రోడ్లు మార్గాలను కూడా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకెవరు మాట్లాడు.
తెలంగాణ గాంధీగా పేరు సంపాదించుకున్న ఏకైక వ్యక్తి కీర్తిశేషులు ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, నూటికో కోటికో ఒక్కడన్నట్టు మన భూపతి కృష్ణమూర్తి గారి 100 సంవత్సరాల జన్మదిన వేడుకలు వరంగల్ చౌరస్తాలో ఈరోజు ఘనంగా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కళాకారులు తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన ఎంతోమంది వందల వేల సంఖ్యలో వరంగల్ చౌరస్తాలో ఈ విధంగా వారి జన్మదిన వేడుకలు చేసుకోవడం చాలా సంతోషకరం. ఆర్యవైశ్య ముద్దు బిడ్డ పేరు చెప్పుకొని, కులం పేరు చెప్పుకొని మోసాలు చేస్తున్నటువంటి ఎంతోమంది ఈ కాలంలో మరి కోటికో నూటికో కోటికో అన్నట్టు ఒక్కరు వారు కులాలకు అతీతంగా దేశ రాష్ట్ర ప్రజలను ఉద్దేశంలో పెట్టుకొని ఏ పదవులు ఆశించకుండా వారు ఉన్నది సర్వం కుటుంబానికి కూడా ఏమాత్రం మిగిల్చుకోకుండా తాను వందల ఎకరాల భూమిని కూడా అమ్ముకొని ఈరోజు ఆ కుటుంబ పరిస్థితి చూస్తే దీనస్థితిలో ఉంది. అధికార పార్టీలో ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ పెద్దలు కానీ వారిని ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ కుటుంబానికి ఉండడానికి ఒక ఇల్లు కూడా లేదు. ఎంత దీనం అంటే కిరాయి కొంపలో ఉంటున్నటువంటి దీనస్థితి. మరి అంత పెద్ద మహనీయుని కుటుంబము ఈరోజు ఇంత కష్టాలలో ఉంటే కూడా ప్రభుత్వము చూడట్లేదు అనే ఒక బాధ ఉంది. అలాంటి మహనీయులు బాటలు నడవాలా, లేదంటే ఆయన చేసిన కుటుంబానికి ఏమి మిగిల్చకుండా పోయినందుకు బాధపడాలో అర్థం అవ్వటం లేదు. అలాంటి మహనీయుని జ్ఞాపకాలను ఈరోజు గుర్తు చేసుకొని మరి అలాంటి మహనీయుని యొక్క బాటలు నడవాలని చెప్పి వరంగల్ బిడ్డలకు కానీ తెలంగాణ బిడ్డలకు కానీ ఒక కుటుంబం గురించి కాదు, లక్షల కోట్ల జనం కోసం ఆయన చేసినటువంటి త్యాగాలు మాటల్లో చెప్పలేము. వారిని స్మరించుకుంటూ ఈరోజు ఆ కుటుంబ సభ్యులే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇలా వరంగల్ చౌరస్తాల ఈ విధంగా ఏకముడిగా నిలబడి వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుసుకోవడం అనేది, తెలపడం అనేది సంతోషకరం. Thank you. ఈ అవకాశం.
ఈరోజు తెలంగాణ తొలి ఉద్యమకారుడు శ్రీ కీర్తిశేషులు భూపతి కృష్ణమూర్తి గారి 100వ జయంతిని పురస్కరించుకొని వరంగల్ నగరంలో ఆర్యవైశ్య సంఘాలు మరియు వారి కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎన్నో ఏండ్ల పోరాట ఫలితంగా వారు పోరాటం చేసిన ఆశయాలు కూడా ఇంతవరకు నెరవేరడం లేదు. ప్రభుత్వం వెంబడే వారిని గుర్తించి వారి కుటుంబానికి మరియు వరంగల్లో ఒక కాంస్య విగ్రహ ప్రతిపాదన కూడా ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ఎన్నో రోజుల నుంచి డిమాండ్ చేస్తూ ఉంది. దాన్ని కూడా ఏ ప్రభుత్వం, గతంలో కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ దానికి చర్య తీసుకోవట్లేదు. ఇకనైనా వారిని 100 సంవత్సరాల ఈ యొక్క జయంతి సందర్భంగానైనా వారిని గుర్తించి వరంగల్లో కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి ఒక మార్గానికి వారి పేరు కూడా పెట్టడం జరిగింది. వెంకటరామ నుండి మన రామ్కి మీదుగా భూపతి కృష్ణమూర్తి మార్గం అని. దాన్ని కాకపోతే బోర్డు వరకే ఉంది కానీ దాన్ని ఎక్కడ వార్తలలో రాయడం కానీ ప్రకటించడం జరగలేదు. ఇప్పటికైనా వారి కుటుంబాన్ని ఆదుకోవాలని ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితిగా తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. గుండా ప్రభాకర్ గుప్తా, ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు.
గాంధీ భూపతి కృష్ణమూర్తి, స్వర్గీయ తెలంగాణ గాంధీ భూపతి కృష్ణమూర్తి మన్వడిగా చెప్పుకునేదానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. మరియు మా తెలంగాణే శ్వాస, తెలంగాణే నా ఊపిరి, తెలంగాణే నా జీవితం అంటూ సర్వస్వం తన ఆస్తిపాస్తులను కూడా మరియు స్వాతంత్రానికి తెలంగాణ కొరకు మరియు త్యాగం చేసిన మహనీయుడు మా తాతగారు. మరియు తెలంగాణ గాంధేయవాది, గాంధీతోటి వార్ధా ఆశ్రమంలో కొన్ని నెలల పాటు అతని బాటలో నడిచి మరియు ఎన్నో సంవత్సరాల నుంచి జైలుకు కూడా వెళ్ళాడు. ఉప్పు సత్యాగ్రహం మరియు భగత్ సింగ్ వాళ్ళ నినాదాలతోటి మా తాతగారు ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచాలని మరియు తెలంగాణ కోసం తన సపరేట్ తెలంగాణ కోసం ఎన్నో తన ఆస్తిపాస్తులు మరియు తన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా వారు ఎన్నో విధాల త్యాగం చేశారు. మరియు నేను వాళ్ళ మనవనిగా ఈరోజు శత జయంతి ఉత్సవాలను జరుపుకునే అవకాశాన్ని మా తాతగారు నాకు ఇచ్చినందుకు ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని మరియు మా ఇదివరకు తెలంగాణ ప్రభుత్వం మాకు 200 గజాల జాగా జూ పార్క్ ఎదురుగా ఇచ్చారు. దానిని 4 లక్షలు కడితే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పారు. అది మాఫీ చేపించి మాకు ఒక ఇల్లు కట్టిమని మేము ఈ ప్రభుత్వాన్ని మరియు ఈ కొండా సురేఖ మేడం మంత్రివర్యులు గారిని మేము విన్నవించుకొని మరియు ఈ విషయం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా చేరవేర్చాలని మేము విన్నవించుకుంటున్నాం. Thank you. Bhupathi Punnam Chander, Bhupathi Krishnamurthy గారు.